హలో నమస్తే, నేను journalist ynr. తిరుమలలో జరిగిన వివాదానికి సంబంధించి ఇప్పటికే నేను 2-3 వీడియోలు చేశాను. తిరుమలలో TTD బోర్డు సభ్యుడు నరేష్ కుమార్ తిరుమల శ్రీవారి మహాద్వారం దగ్గర ఉద్యోగి బాలాజీని బూతులు తిట్టాడు. అది ఉద్యోగిని తిట్టడం ఒక క్రైమ్ అయితే, శ్రీవారి సన్నిధిలో అటువంటి మాటలు మాట్లాడడం ఇంకో క్రైమ్. అక్కడ TTD ఒక నిర్ణయం తీసుకుని మహాద్వారం నుంచి ఆ గ్రిల్స్ నుంచి బయటికి రాకుండా ఏర్పాట్లు చేస్తే దాన్ని బ్రేక్ చేసి దాని నుంచి బయటికి రావడం ఇంకో క్రైమ్. సో 2-3 రకాల మిస్టేక్స్ని ఆయన ఇక్కడ చేశారు TTD board member. 2 రోజులు అవుతోంది, TTD యాజమాన్య వైపు నుంచి ఒక ప్రకటన కూడా రాలేదు ఈ అంశానికి సంబంధించి. ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు, ఉద్యోగులు రోడ్డెక్కారు, ఉద్యోగులు తమ నిరసన కంటిన్యూ చేస్తూ ఉన్నారు. నిన్న ఈరోజు నిరసన చేస్తున్నారు. ఈరోజు సాయంత్రం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈఓ, జేఈఓ, అలాగే కొంత board member Naresh, board member Bhanuprakash Reddy, TTD ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమయ్యారు. సమావేశం నుంచి బయటకు వచ్చిన తర్వాత నరేష్ మీడియాతో మాట్లాడారు, భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు, అలాగే ఉద్యోగ సంఘాల నేత మీడియాతో మాట్లాడారు. సో సమస్య పరిష్కారం అయిపోయింది అని నరేష్ చెప్తున్నారు. ఓ సమస్య వచ్చింది, ఆ సమస్యని మేము లోపల పరిష్కారం చేసుకున్నాం అని చెప్పారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఏమి ఆ ఘటన నడిచింది, ఆ ఘటన గురించి మా బోర్డ్ మీటింగ్ హాల్లో నడిచింది. అందరూ మన association, employee association leaders, Balaji, నేను అందరూ కూర్చొని, ఈఓ, అడిషనల్ ఈఓ అందరూ కూర్చొని, మా భాను అన్న, మన శాంతారాం గారు కూర్చొని మేము సాల్వ్ చేసాము. ఇది మా కుటుంబం విషయము. సో ఈ కుటుంబంలో కొంచెం ఇది తేడాగానే అయింది, దీన్ని సర్దిద్దుకొని పోవాలా అని అందరూ మాట్లాడుకున్నాము. దీనికి ఆ పరిష్కారంలో అయింది. సో ఇది సాల్వ్ చేసుకున్నాం. ఇది సాల్వ్ అయిన తర్వాత ముందరికి మనం ఎట్లా నడుచుకోవాలా అనేసి డెవలప్మెంటల్ యాక్టివిటీలో తిరుపతి డెవలప్మెంటల్ యాక్టివిటీ దీన్ని అంటే దీన్ని మన ఘనతని జాస్తి చేసుకునే దృష్టి నుంచి ఏమేమి నెక్స్ట్ చేయాలని మేమంతా మాట్లాడుకున్నాము. దాన్ని చేసి దీన్ని సాల్వ్ చేసాము ఇష్యూ.
భానుప్రకాష్ రెడ్డి కూడా అప్పుడప్పుడు ఇలాంటి తప్పులు జరుగుతూ ఉంటాయి, ఈ సమస్యని మేము పరిష్కారం చేసుకున్నాం అని చెప్పారు.
మొన్న జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకర సంఘటన. అలాంటి సంఘటన జరగకూడదు, జరిగి ఉండకూడదు. బాలాజీ పట్ల మా ధర్మకర్తల మండలి సభ్యులు వ్యవహరించిన తీరు బాధాకరం. దానికి వారు పశ్చాత్తాపడుతూ ఈరోజు బాలాజీ గారిని కలిసి వ్యక్తిగతంగా చేసింది పొరపాటు అని చెప్పి చెప్పడం జరిగింది. ఉద్యోగ సంఘాలతో మిత్రులందరూ ఉన్నారు దాంట్లో. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఖచ్చితంగా, ఎందుకంటే ఆ క్షణికావేశంలో చేసినటువంటి తప్పది, ఆ తప్పుని ఎవరు సమర్థించట్లేదు కాబట్టి ఆయన కూడా బాధపడ్డారు. వారి కుటుంబ సభ్యులు కూడా నాకు ఫోన్ చేస్తారు, నరేష్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, అన్న తప్పు జరిగింది, దీన్ని మన కుటుంబంలో ఉన్న సమస్య కాబట్టి పరిష్కరించుదామని చెప్పారు. ఉద్యోగ సంఘ నాయకులు బాలాజీ కూడా దీన్ని సానుకూలంగా స్వీకరించి వారు దీనికి ఈ ఎపిసోడ్కి ఇంతటితో ముగించాలని చెప్పి వారు కూడా ఒక 10 నిమిషాల్లో వారు కూడా వారి నిర్ణయం కూడా తెలియజేస్తారు. భవిష్యత్తులో ఏంటి జరగకుండా మేము చూసుకుంటే, నేను ఒకటే చెప్తున్నాను, TTD అనేది ఒక ధార్మిక సంస్థ.
ఒక ఆధ్యాత్మిక రాజధాని. ఇలాంటి ఈరోజు నేను 2 సంవత్సరాల కాలం ఉంటుంది నాకు ధర్మకర్తల మండలిగా, ఉద్యోగస్తులు ఒక 40 సంవత్సరాలు పనిచేస్తే ఎప్పటికీ మన సంస్థ ఉంటుంది కాబట్టి ఆ సంస్థ ప్రతిష్టత కాపాడే దిశగా మనందరం కలిసి ఉండాలని చెప్పి నేను వారు కోరుకోవడం జరిగింది. ఇదంతా ఒక కుటుంబంలో ఒక చిన్న సమస్య వచ్చింది, ఆ సమస్యను మేము పరిష్కరించుకున్నాం.
ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడారు, సమస్య పరిష్కారం అయిపోయింది. ttd ఈ ఒక్క ఇష్యూ కాదు, ఈ 3 నెలల్లో ఎవరైతే ఎంప్లాయీస్ పైన చర్యలు తీసుకుందో, ఎవరైతే ఎంప్లాయీస్ని సస్పెండ్ చేసిందో లేకపోతే ట్రాన్స్ఫర్ చేసిందో, ఎవరైనా ఎంప్లాయీస్ పైన ఏ రకమైన చర్యలు అయితే ఇప్పటివరకు తీసుకుందో ఆ చర్యలన్నిటిపైన మేము సమీక్ష చేస్తాం, రివ్యూ చేస్తామని చెప్పింది. కాబట్టి సమస్య ఇక్కడితో పరిష్కారం అయిపోయింది అంటూ ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతూ, ఆ మాట్లాడుతున్న ఉద్యోగ సంఘాల నేతే మరో మాట కూడా చెప్పాడు. ఏం చెప్పారైనా అంటే, మేము గడిచిన 2 రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నాం, TTD board member బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పాం, లేదా ttd మెంబర్ని సస్పెండ్ చేయాలని చెప్తూ వచ్చాం, ఆ మేరకు మేము ధర్నాలు ఆందోళనలు చేస్తూ వచ్చామనే మాట కూడా ఆయన మాట్లాడారు. బట్ పరిష్కారం జరిగిందనే మాట కూడా ఆయన మాట్లాడుతున్నారు. సో ఇక్కడ ఆయన బహిరంగంగా శ్రీవారి మహాద్వారం దగ్గర బూతులు మాట్లాడారు, ఉద్యోగిని ఉద్దేశించి మాట్లాడారు. అది ఉద్యోగికి మాత్రమే సంబంధించిన ఇష్యూ కాదు, మొత్తం శ్రీవారి నామస్మరణతో, గోవింద నామస్మరణతో మార్మోగాల్సిన ఒక ప్రాంతంలో బూతులు మాట్లాడారు. ఆయన మాట్లాడిన బూతులు ఆ ఉద్యోగికి, బోర్డు మెంబర్కి మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న భక్తులు వాళ్ళందరూ కూడా అటువంటి బూతులు విని గుళ్ళోకి వెళ్లాల్సిన ఒక పరిస్థితి కనపడింది ఆ పర్టికులర్ టైంలో అక్కడ. సో ఇక్కడ ఆ తర్వాత ఆ బూతులు రాష్ట్ర ప్రజలంతా, దేశ ప్రజలంతా విన్నారు. ఇప్పుడు గది లోపలికెళ్ళి ఆ ఉద్యోగికి ఆయన క్షమాపణ చెప్తే ఈ సమస్య పరిష్కారం అయిపోయినట్టేనా? ఆయన సారీ చెప్పడం అనే అంశం కేవలం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ ఉద్యోగికి, ఆ బోర్డు మెంబర్కి, బోర్డుకి మాత్రమే సంబంధించిన అంశమా? శ్రీవారి భక్తులకు సంబంధించిన అంశం కాదా? శ్రీవారి సన్నిధిలో అటువంటి బూతులు మాట్లాడడం తప్పు అని అందరం భావిస్తున్న సందర్భంలో గది లోపల ఉద్యోగికి క్షమాపణలు చెప్పి మా సమస్య మేము పరిష్కారం చేసుకున్నామని చెప్పి బయటకు వచ్చి చేతులు దులిపేసుకుంటే సమస్య పరిష్కారం అయిపోయినట్టేనా? అమాయకంగా నేను అడుగుతున్నా, నాకు అది ఆన్సర్ రావట్లా. లోపల మీరు బోర్డు ఎంప్లాయీకి ఒక్కడికి సారీ చెప్పేసి బయటకు వచ్చేసి ఆ నరేష్ కుమార్ అనే వ్యక్తి మాట్లాడుతున్న మాటల్లో పశ్చాత్తాపం ఏమైనా ఉందో లేదో కూడా ఒకసారి శ్రీవారి భక్తులు ఆలోచన చేయండి. నేను లోపల ఆయనకి క్షమాపణ చెప్పాను, ఆయనకి సారీ చెప్పాను అనే మాట కూడా బోర్డు మెంబర్ నోటి నుంచి రాలా. మేము పరిష్కారం చేసుకున్నాం, మేము పరిష్కారం చేసుకున్నాం, మేము పరిష్కారం చేసుకున్నాం. మీరు పరిష్కారం చేసుకోవడానికి మీకు ఎంప్లాయీకి సంబంధించిన ఇష్యూ కాదు సార్, అది మొత్తం భక్తులకు సంబంధించిన ఇష్యూ కూడా. సరే, ఆ ఎంప్లాయీని తిట్టారు, లోపల ఆయనకి సారీ చెప్పారు. మీరు ఆ ప్రాంతంలో ఆ బూతులు మాట్లాడడం కారణంగా అనేక మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కదా, బహిరంగంగా భక్తులకైనా క్షమాపణ చెప్పండి. బహిరంగంగా శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్తే మీ పడిపోయే కిరీటం ఏముంటుంది? ఇంత జరిగిన తర్వాత తప్పు చేశారని మీకే తెలిసిన తర్వాత కూడా బయట అందరి ముందు, మీడియా ముందు ఓపెన్గా సారీ అని చెప్పడానికి వచ్చిన నష్టం ఏంటి?
శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదా? కేవలం ఉద్యోగి ఒక్కడికి చెప్తే సరిపోతుందా? పైగా ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలనే డిమాండ్ నేను చేస్తుంది కదా, ttd ఉద్యోగులు అందరూ చేశారు. నేను ఇప్పుడు బయట కూడా ప్లే చేస్తున్నాను. ttd ఉద్యోగ సంఘం నేత బహుశా నాగార్జున వెంకటేష్ గారు ఆయన పేరు,
ఒక 3 రోజుల క్రితం ttd ఉద్యోగి పైన అనుచితంగా ప్రవర్తించినటువంటి బోర్డు మెంబర్ naresh kumar గారు, అది జరగకూడనటువంటి ఒక సంఘటన తిరుమలలో జరిగింది. దీనిపైన ఉద్యోగ సంఘాలుగా మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి, మా ఆత్మాభిమానం దెబ్బతిన్నది. అందుకని దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఆయన తన సభ్యత్వానికి రాజీనామా చేయాలనేటువంటి ఈ మెయిన్ డిమాండ్తో మేము 2 రోజుల పాటు ఆందోళన నిర్వహించాం.
ఆయన డిమాండ్ చేశారు. ఆయన ఈరోజు మాట్లాడిన దాంట్లో కూడా ఉంది, బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఆయన సస్పెండ్ చేయాలనే మాట ఆయన కూడా మాట్లాడారు. బట్ బహిరంగ క్షమాపణ ఎక్కడుంది? సస్పెన్షన్ విషయం పక్కన పెడదాం, సస్పెన్షన్ చేస్తారనే ఆశ కూడా ఎవరికి లేదు. బహిరంగ క్షమాపణ ఏది? పశ్చాత్తాపం ఎక్కడుంది? గతంలో తిరుమలలో తొక్కిసలాట జరిగిన సందర్భంగా TTD board chairman BR Naidu గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తే, క్షమాపణ చెప్తే పోయిన వాళ్ళు తిరిగి వస్తారా అన్నారు. సో ఇప్పుడు బహుశా ttd chairman గారు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారా? ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పినంత మాత్రాన హిందువుల మనోభావాలన్నీ మళ్ళీ వెనక్కి వస్తాయా, రావు కదా అని అనుకుంటున్నారా? తెలియదు, ఇంటెన్షన్ ఏంటో తెలియదు. బోర్డు మెంబర్ naresh kumar అనే వ్యక్తి గాయపరిచింది కేవలం బాలాజీ అనే ఒక ttd ఉద్యోగి మనోభావాలను మాత్రమే కాదు, అఖిలాంటకోటి బ్రహ్మాండ నాయకుడికి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరి భక్తులకు సంబంధించిన మనోభావాలని. నీకు అక్కడ అటువంటి మాట మాట్లాడే రైట్ లేదు మిస్టర్ naresh kumar. గోవిందనామం తప్ప ఇంకేది వినపడిన ఒక ప్రాంతంలో బూతులు మాట్లాడావు, సహనం కోల్పోయి మాట్లాడావు, ఆవేశాన్ని ప్రదర్శించావు, శ్రీవారి మహాద్వారం దగ్గర అట్మాస్ఫియర్ని పాడు చేశావు. హిందువులకు శ్రీవారి భక్తులకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందేనని ఒక శ్రీవారి భక్తుడిగా డిమాండ్ చేస్తున్నా. ttd ఉద్యోగుల్ని మీరు మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి ఒప్పించి బయటకు వచ్చి ఏం లేదని అనిపించారు. అనిపించిన తర్వాత కూడా శ్రీవారే వాళ్ళ నోటి నుంచే మాట్లాడిచ్చారు, బహిరంగ క్షమాపణ మేము డిమాండ్ చేసామనే మాట కూడా. కాబట్టి ttd ఏదో సారీ చెప్పించేసాం అయిపోయింది అని కాకుండా ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూస్తామని ఒక రొటీన్ డైలాగ్ భానుప్రకాష్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా విన్నా. భానుప్రకాష్ రెడ్డి గారు గతంలో టీటీడీకి సంబంధించిన అనేక విషయాల్లో మేము కూడా కలిసి మాట్లాడాం, కలిసి పనిచేసాం, కలిసి ఫైట్ చేసాం. బట్ ఇటువంటి విషయంలో ఈ తరహా వ్యాఖ్య, ఈ తరహా పరిష్కారం సరైనదో కాదో ఆయన ఆలోచన చేసుకోవాలి. రేపు పొద్దున ఇంకెవరైనా ఇటువంటి భాష మాట్లాడినప్పుడు కూడా ఎటువంటి ఎగ్జాంపుల్ని మనం సెట్ చేస్తున్నాం? అన్నాను, సారీ చెప్పాను, అయిపోయింది. గతంలో ఆయన అలాగే సారీ చెప్పాడు కదా అని అనుకుంటారు కదా. భవిష్యత్తులో ఎవడైనా నోరు జారాలంటే అహంకారంతో ఇటువంటి మాటలు మాట్లాడాలంటే గతంలో నరేష్ కుమార్ పైన చర్యలు తీసుకున్నారు, అటువంటి చర్యలు మనపైన తీసుకుంటారేమని జాగ్రత్త వాళ్ళకు ఉండాలి కదా. వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నాలుక కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడే పరిస్థితి, అటువంటి ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేసే అవకాశం కదా ఇది. సో అటువంటి అవకాశాన్ని ttd ఎవరి కోసం వదిలేస్తోంది, ఎందుకు వదిలేస్తోంది? ttd అనేది కేవలం అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు లేకపోతే అక్కడ నడిపిస్తున్న బోర్డుది మాత్రమే కాదు, హిందువుల రాజధాని అది, ఆధ్యాత్మిక రాజధాని, కోట్లాది మంది శ్రీవారి భక్తులకు సంబంధించిన అత్యంత ఇష్టమైన ప్రాంతం అది, కలియుగ వైకుంఠం అది. అటువంటి కలియుగ వైకుంఠంలో కలుషిత మాటలు మాట్లాడిన వాళ్ళను అతను బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్తే అతని కిరీటం ఏదో పడిపోతుందని మీరే అనుకుని అతన్ని కన్విన్స్ చేసి ఏం లేదో అని చెప్పి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం సారీతో గది లోపల సారీ చెప్పించి బయటికి పంపించేస్తాం. మహాప్రాకారం దగ్గర మహాద్వారం దగ్గరేమో తిడతాడు, గది లోపలేమో మీ నలుగురు దగ్గర సారీ చెప్తాడు, అతన్ని క్షమించేస్తారు, అయిపోయిందని చప్పట్లు కొట్టుకుంటారు అనుకుంటే అన్నీ ఆ శ్రీవారు చూస్తూనే ఉంటాడు.